Praise the Lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, మనమందరము క్రిస్మస్ నెలలో ప్రవేశించాం. ఈ నవంబర్ ఇరవై ఐదో తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు క్రిస్మస్ సంబరాలు, యేసుక్రీస్తు పుట్టుక, ఆనందం, మహదానందం, సంతోషం, గొప్ప సంతోషం, ఎంతో సంతోషం. రారాజు పుట్టాడు లోకంలో, హల్లెలూయా, స్తుతిగానాలు. ఆనాడే దేవుని దూతలు ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నారు పరలోక రాజ్యములోను మరియు భూలోకములోను. యేసయ్య లోకానికి వచ్చిన వేళ పరలోక దూతాళి భూలోకానికి ఏతెంచి ఆ దేవదేవునికి స్తుతిగానములు చేయుచు ఉన్నది. ప్రియులారా, గొప్ప సంతోషం, మహా సంతోషం, ఆనందకరమైన సంతోష దినాలలో మనం ప్రవేశించాం. ఎందుకండి ఇంత సంతోషం అంటే, ఇదేదో పండగ చేసుకొని కొత్త బట్టలు కట్టుకొని ఇంటికి సున్నాలు వేసుకొని ఏదో కడుపారా తిని రుచికరమైన భోజన పదార్థాలు చేసుకోవడం కాదు. ఇది ఇది లోకస్తులు చేసుకున్నట్లు పండుగ దినాల్లో ఒకటైన పండుగ కాదు. ఇది ఆత్మీయ పండుగ, ఇది రక్షణ పండుగ, ఇది నరకము నుండి పరలోకమునకు మనల్ని తీసుకువెళ్ళే పండుగ. కాబట్టి సంతోషం అండి, కాబట్టి ఆనందం. కావునే మహదానందంతో లోకమంతా ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది సంతోష మహాగానాలతో. కావున ప్రియులారా, ఆనందిద్దాం. నిజమైన సంతోషం ఎప్పుడంటే, నిజమైన ఆనందం ఎప్పుడంటే యేసుక్రీస్తు ప్రభు నీ హృదయములో జన్మించినప్పుడు, ఆ దేవదేవుడు నీ హృదయంలో జన్మించినప్పుడు, ఆ ప్రభు వారి యొక్క రక్షణ అనుభవాన్ని నువ్వు పొందినప్పుడు, ఆయన ఎందుకైతే ఈ లోకానికి వచ్చాడో రెండు వేల సంవత్సరాల క్రితం, అంటే దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి. శకపురుషుడు అంటాం ఆయన్ని, యుగ పురుషుడు అంటాం. శకము క్రీస్తు శకాన్నే నిలబెట్టినవాడు, ఈ యుగాన్నే ఏలినవాడు, యుగ పురుషుడు, శకపురుషుడు. అసలు ఎన్నెన్ని పేర్లున్నాయండి నా ప్రభువుకు. ఎందుకండి ఇంత ఘనత, ఎందుకు ఇంత మహిమ, ఎందుకు అంటే ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. ఎవరి కోసరం? నీ కోసరము, నా కోసం. మనందరము ఆనందకరమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము, సంతోషకరమైన జీవితము, నిత్య జీవితము జర జరిగించాలని మనకు ఆయన నిస్వార్థంగా ఏ లాభాపేక్ష లేకుండా మన కోసం ప్రాణం పెట్టాడండి. ఇంత గొప్ప రక్షణ ఉచితంగా ప్రభు మనకు అనుగ్రహించాడు కదా. కాబట్టే సంతోషం, కాబట్టే ఆనందం, కాబట్టే పండుగ. ఇది యేసయ్య పండుగ. హల్లెలూయా. ఇది ఆనంద పండుగ, ఇది ఆరోగ్యకరమైన పండుగ. దేనికి? ఆత్మకు, మన ఆత్మకు ఆరోగ్యకరమైన పండుగ. ఈ పండుగ దినాల్లో ప్రియులారా, ఈ నెల రోజులు యేసుక్రీస్తు జనన విధానం ఇట్లనగా అనే అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని, దయచేసి దేవుని వాక్యం వింటున్న బిడ్డలందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సొమ్మేం పోదుగా, ఇంకా పది మందికి దేవుని వాక్యం పోతుంది అంతే. మీరు లైక్ చేసినంత మాత్రాన, సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన ఇంకో పది మంది దేవుని వాక్యం వింటారు. అనేక మందికి ఈ యొక్క వాక్యాన్ని పరిచయం చేయండి, షేర్ చేయండి. ఈ పండుగ దినాల్లో ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తును తన హృదయేశ్వరుడుగా కలిగి ఆనందముతో, సంతోషముతో, సమాధానముతో ఆ యేసయ్యలో కొనసాగిపోవును పోదుము గాక. అలాంటి ఆత్మీయ ఆత్మీయ అనుభవంలో మనం నడుదుముగాక. అలాంటి ఆత్మను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. ప్రియులారా, అనుదినం ఫాలో కండి. యేసుక్రీస్తు జనన విధానం ఇట్లనగా ప్రతిరోజు మనం తెలుసుకుంటూ ఉంటాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. ఇది మళ్ళా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.